అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్స్లో సునంద గారు ఎందుకు వ్యవసాయంలో దిగారు, అట్లనే సునంద గారు ఒక 30 వెరైటీస్ ఆఫ్ వివిధ రకాల పంటలు పండించారు, వాటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి రీసెంట్గా వీళ్ళు mango గార్డెన్ తీసుకున్నారు హైదరాబాద్ శివార్లో, దాని గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం, మళ్ళీ హైదరాబాద్ ఎందుకు వచ్చారు మీరు?
నమస్తే సార్. హైదరాబాద్కి ఎందుకు వచ్చామంటే సార్, మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అయిపోయింది.
ఎందులో చేస్తారు మేడం మీ వారు?
సో తను కాగ్నిజెంట్లో జాబ్ చేస్తారండి.
Good, software job. Okay, చెప్పండి.
తను సాఫ్ట్వేర్ జాబ్ కంటిన్యూ చేస్తాను. ఫార్మింగ్ చేసినప్పటి నుంచి కూడా తను కంటిన్యూ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు.
ఓకే
సో ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అయిపోయింది. ఇప్పుడు కంపల్సరీ ఆఫీస్కి రావాలి అంటే మేము సిటీకి దగ్గర, ప్లస్ దానికన్నా ముందు కూడా మార్కెటింగ్ కూడా. సో ఎక్కువ మొత్తంలో ఇంకా పెంచాలి మా సాగు భూమి అని ఆలోచించి మార్కెటింగ్ కూడా మనకు సిటీకి దగ్గర అయితే మార్కెటింగ్ బాగుంటుంది. ప్లస్ ఎక్కడికైనా ఇప్పుడు అవార్డ్స్ కానీ లేదా ట్రైనింగ్ సెషన్స్కి కానీ దేనికైనా చాలా మంది వచ్చి ఫామ్ విజిట్ చేస్తా అంటున్నారు రైతులు వీడియోస్ చూసినప్పుడు. సో అందరికీ అదేమో దూరంగా ఉన్నాం మేము, సిటీకి 450 కిలోమీటర్స్ దూరం ఉన్నాం. సో ఇక్కడ సిటీకి దగ్గరలో ఉంటే చాలా బాగుంటుంది, ఇంకా మనం కూడా అందరితో కలిసి కోఆర్డినేట్గా చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే.
అన్ని రీజన్స్.
ఇది మరి ఇక్కడంటే మీరు అనుకున్నట్లు నేను చూసాను, ఓన్లీ తోట కనిపిస్తుంది, mango ఎక్కువ ఉంది.
అవును.
మరి మీరు అక్కడే 30 రకాల పంటలు పండించారు, అదేం కుదిరేలా లేదు ఇక్కడ.
అయితే ఇప్పుడు మేము మెయిన్గా సార్ ఇప్పుడు చేసిన తర్వాత ఫ్రూట్ అన్నది న్యాచురల్గా ఎక్కడ పండించడం తక్కువైంది. అసలు ఎక్కడ ఏ రైతు కూడా అన్ని వరి పల్సెస్ ఇవే పండిస్తున్నాడు. సో ఫ్రూట్స్ అన్నవి అప్పటి నుంచి మేము చిన్నప్పుడు తిన్న టేస్ట్ అయితే అస్సలు రావట్లేదు.
ఓకే,
సపోటా కానీ ఏదైనా తీసుకొని తింటే అప్పుడు చాలా తీయగా ఉండేది. ఇప్పుడు మాగి ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, కానీ తీయదనం లేదు, సప్పగా ఉన్నాయి. అన్నిట్లో గమనించింది అదే. సో దానికోసం మేము ఫ్రూట్ ఫామ్ కోసం లీజ్కి సిటీ అవుట్స్కట్స్లో వెతుకుతా ఉన్నాం. సో ఒక ఫార్మరు మాకు కోఆర్డినేట్ చేసి సో ఇక్కడ కలపడం జరిగింది ఈ ఇక్కడ. సో ఇది మొత్తం 25 ఎకర్స్ అండి వీళ్ళది.
ఎన్ని ఎకరాలు మేడం ఇది? ఓకే ఓకే,
సో తిను కూడా 3 ఇయర్స్ నుంచి టోటల్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు.
చేస్తున్నారు. ఓకే,
సో తను కూడా అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ కంపెనీ రన్ చేస్తూ ఉండడం వల్ల తను యూఎస్ వెళ్ళాల్సి ఉంది కాబట్టి ఎవరికైనా owner, so ఎవరికైనా మంచి ఫార్మర్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని తను కూడా వెతకడము.
ఇది owner land. Okay
సో మాకు అనుకోకుండా సో తనకి మేము దొరకడం, మాకు తను దొరకడం. So Same like minded కాబట్టి న్యాచురల్ ఫార్మింగ్లో అట్లా అయితేనే మనకు వర్కౌట్ అవుతుంది.
okay.
సో అది మా అదృష్టం అని చెప్పొచ్చు. సో అందుకని ఈ ఫామ్ని తీసుకోవాల్సి వచ్చింది.
ఎప్పుడు తీసుకున్నారు మేడం ఇది?
సో ఇది 2023 ఆగస్టులో సార్.
రీసెంట్ అంటే 1 ఇయర్ కూడా కాలే ఇంకా.
రీసెంట్గా 1 ఇయర్ కూడా కాలేదు, ఆల్మోస్ట్ 10 months అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో మీకు రెడీగా ఏం క్రాప్ ఉంది మేడం ఇప్పుడు డైరెక్ట్గా?
ఇప్పుడు రెడీగా mango ఉంది మనకు.
ఓకే, ఏం చేస్తున్నారు వీటిని?
సో mango కి మేము వచ్చినప్పటి నుంచి ప్రాక్టీసెస్ అన్నీ కూడా సివిఆర్ టెక్నిక్, దాంతో పాటు నేను ఇయర్ ఇంకా కొంచెం అంటే సో వ్యవసాయం అన్నది మనకు ఒక యజ్ఞం లాంటిది, ప్లస్ ఒక పిహెచ్డి చేసిన దానికన్నా రీసెర్చ్ చేసిన దానికన్నా ఎక్కువ.
ఓకే
ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు వస్తున్న వాతావరణ మార్పుల వల్ల సో ఏ పెస్ట్ వస్తుందో ఏమొస్తుందో కూడా అర్థమైతలేదు. వాతావరణ మార్పుల వల్ల అసలు ఖాతా ఒకసారి పూత ఎక్కువ ఉంటుంది, ఒకసారి ఉండదు, పూత బాగా వచ్చినా ఖాతా ఉండదు. సో ఎందుకు ఏంటి అని అన్ని ఇట్లా స్టడీ చేసుకుంటూ నేను ఇంకా ఇప్పుడు టీసీబీటీ ఫార్మింగ్ గురించి కూడా తారాచంద్ బెల్జీ, టీసీబీటీ అంటే
ఓకే. ఏంటి TCBT?
తారా
తారాచంద్ బెల్జీ అనే అతను పర్సన్.
ఎవరతను మేడం? ఎక్కడ అతను?
సో అతను వచ్చేసి మనకు నార్త్ సైడు, మహారాష్ట్ర అటు సైడు ఈ మెథడ్ని బాగా చాలా మంది చేస్తూ ఉన్నారు. సో నా వీడియోస్ చూసి ఒక అతను మన కోరుట్ల దగ్గర ఒక ఫార్మరు నన్ను ఎంకరేజ్ చేయడము, ఈ మెథడ్ గురించి తెలుసుకోండి అమ్మా చాలా బాగుంది అని నా వెంటబడి మరీ చెప్పాడు. సో నేను చీప్ అంటే తీసి పడేసాను అన్నట్టు. సో చూసి లోతుగా స్టడీ చేసిన తర్వాత నాకు చాలా బాగా మంచిగా అనిపించింది.
ఏంటి మేడం మెథడ్ అది?
సో ఈ మెథడ్లో సార్ తను ఏం లేదు, మొదటిగా కొన్ని సూత్రాలు అంటే పూర్వకాలంలో అంటే పంచభూతాల్ని మనం క్లీన్ చేసుకోవాలి, ఫస్ట్ పంచభూతాలను శుద్ధంగా ఉంచుకోవాలి.
ఓకే
సో దానికోసం అగ్నిహోత్రం చేస్తాం.
ఓకే
సో అగ్నిహోత్రం చేసిన వచ్చిన భస్మాన్ని మనం మళ్ళీ వాటర్లో కలిపి దాంట్లో స్ఫటిక కలిపి భూమికి ఇవ్వడం వల్ల భూమి పాజిటివ్ ఎనర్జీ అవుతుంది. సో భూమి పాజిటివ్ ఎనర్జీ కావడం వల్ల భూమిలో ఉన్న పెస్ట్ అంటే ఇవన్నీ డార్మెన్సీ స్టేజ్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో డార్మెన్సీ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఆ పురుగు కంట్రోల్ అన్నది కూడా మనకు తక్కువ ఉంటుంది.
అది చేశారు మీరు? అది ఎక్కడ చేశారు మీరు?
మేము చేసాం సార్, మిర్చి దాంట్లో చేసాం మేము. సో వీటన్నిటికీ ఇది భస్మరసాయనం అన్నది ఇవ్వలేదు, బట్ అగ్నిహోత్రం అన్నది చేస్తూ ఉంటాం మేము.
ఓకే
అగ్నిహోత్రం చేస్తాము. సో అగ్నిహోత్రం వల్ల అగ్ని ద్వారా పంచభూతాల్ని క్లీన్ చేసే ప్రాసెస్ అగ్నిహోత్రం అన్నట్టు. సో సూర్యోదయం అప్పుడు కానీ సూర్యాస్తమం అప్పుడు కానీ పర్టికులర్ టైం అప్పుడు చేసుకోవాలి, అది చేస్తాం.
ఓకే
దాని నుంచి వచ్చిన భస్మంలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి.
ఓకే.
సో దాని ద్వారా మనము భూమిని పాజిటివ్ ఎనర్జీగా మార్చచ్చు. సో ఇందులోనే మళ్ళీ ఇంకొక మెథడ్ ఏంటి, న్యూట్రియంట్స్ అన్నిటిని ఫుల్ఫిల్ చేయడానికి, మైక్రో న్యూట్రియంట్స్ వీటన్నిటిని ఫుల్ఫిల్ చేయడానికి భస్మ రసాయనం అని ఒకటి ఉన్నది. సో భస్మ రసాయనము ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అని దాన్ని మేము తయారు చేసి పెట్టుకున్నాం. అది కూడా మేము స్ప్రేయింగ్లో ఇస్తాం అన్నట్టు. సో భస్మం లాగా చేస్తాము భస్మంలో.
చెప్పండి ఎలా తయారు చేశారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ మొత్తం చెప్పండి, ఎలా చేస్తారు,
సో భస్మ రసాయనంలో ఏం లేదు సార్, మనం 8 టైప్స్ ఆఫ్ మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నవి అన్ని ఆక్సిడైజ్ ఫామ్లో ఉన్నవి తీసుకుంటాం.
ఏంటి అవి?
So for example ferrous iron ఉంది, iron oxidise, iron oxide, so copper oxide, so తర్వాత మనకు ఇదేంటి బోరాక్స్, తర్వాత copper, iron, magnesium, manganese oxide, తర్వాత బోరాక్స్, తర్వాత కరక్కాయ పౌడరు, కల్లుప్పు.
వీటికి ఏం తీసుకున్నారు ఇప్పుడు? ఐరన్ ఉంది, ఐరన్ ఆక్సైడ్కి ఏం తీసుకున్నారు మీరు?
సో ఐరన్ ఆక్సైడ్ తీసుకుంటాం, ఐరన్ ఆక్సైడ్ ఫామ్లో ఉన్న దొరుకుతుంది సార్, దొరుకుతుంది.
ఎక్కడ దొరుకుతుంది మార్కెట్లో? దొరుకుద్దా?
సో వాళ్ళు కూడా వాళ్ళకి సోల్ అనే యాప్ ఉన్నది.
ఎక్కడ దొరుకుతుంది మేడం?
సో ఫస్ట్ టైం నేను ఆ సోల్ యాప్లో నుంచి తెప్పించుకోవడం జరిగింది.
అంటే ఏ ఫామ్లో ఉంటుంది? ఐరన్ రాడ్లో ఉంటుంది అది?
ఆక్సైడ్ ఫామ్లో ఉంటుంది, పౌడర్ ఫామ్లో ఉంటాయి, అన్ని పౌడర్ ఫామ్లోనే ఉంటాయి, బోరాక్స్ పౌడర్లోనే ఉంటుంది.
బోరాక్సైడ్ కూడా పౌడర్ ఫామ్లో.
సో మనకు కూడా ఇక్కడ కూకట్పల్లిలో వేరే స్టోర్లో నుంచి మేము తెచ్చుకున్నాం.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఆక్సైడ్ ఫామ్లో ఉన్న పౌడర్స్ ఎక్కడైనా దొరికితే అతని దగ్గర తీసుకోవాలా?
వాళ్ళ యాప్లో దొరుకుతాయి, ఎక్కడైనా కూడా దొరుకుతున్నాయి మనకు.
ఇప్పుడు మనకేంటంటే ఒకటి మేడం, ఒకటి ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే, మీరు ఓపెన్ మార్కెట్లో ఎక్కడైనా దొరికేదాన్ని అయితే మనం బిలీవ్ చేయొచ్చు, వాస్తవంగా అందులో ఉన్నాడు.
కెమికల్ ఇండస్ట్రీ.
అట్లా కాకుండా పలానిది నా దగ్గరే తీసుకోండి, ఇందులో రిజల్ట్ ఉంటుందంటే మాత్రం కొంచెం సస్పెక్ట్ చేయాలి అతన్ని.
అవును అవును. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఒక యాప్ క్రియేట్ చేసుకున్నారు.
అందువల్ల
ఎందుకంటే అందరూ అన్నిటి దగ్గర తిరిగి తెచ్చుకోలేరు అన్న దానికి వాళ్ళు యాప్ క్రియేట్ చేశారు. మనకు అందులో ఏమేమి కలుపుతున్నారో తెలుసు కాబట్టి సో మనం బయట ఓపెన్ మార్కెట్లో సెకండ్ టైం మేము ఓపెన్ మార్కెట్లో ఇద్దరు ఫార్మర్స్ కలిపి తెచ్చుకున్నాం అన్నట్టు.
తెచ్చుకున్నారు కదా, అది కావాలి, అది ఇంపార్టెంట్.
ముగ్గురం తెచ్చుకున్నాం. ఖమ్మంలో ఒక అతను.
అక్కడ కొన్నది మనం వేరే మార్కెట్లో దొరకగలగాలి అంతే.
అవును దొరుకుతుంది.
లేదు నా దగ్గరే దొరుకుద్ది అంటే మాత్రం కొంచెం అంటే నెగిటివ్ పాజిటివ్ రెండు పక్కన పెట్టేసేసి కొంచెం ఆలోచించాలి, మైండ్ పెట్టాలి.
లేదు లేదు. అవును అవును.
ఓకే.
సో అది ఖమ్మం రామారావు గారు, కూరగాయల రామారావు అతను కూడా ఈ ప్రాసెస్ చేస్తున్నారు.
ఏది ఎంత పడింది? ఒక ఒక క్వాంటిటీ చెప్పండి మీరు.
సో ఫస్ట్ మాకు ఫస్ట్ వాళ్ళ దగ్గర 200 200 గ్రామ్స్ ఈచ్, అది 2500 పడ్డది ఆ కిట్. సో అది తెచ్చుకొని మొత్తం కలిపి 8 ప్యాక్స్ ఉంటాయి దాంట్లో.
ఏది మొత్తం కలిపి ఒక్కొక్క ఓకే ఎన్ని 8 8 200 గ్రామ్స్ తీసుకున్నారు, 2500 పడింది.
200 గ్రామ్స్ అందులో అది మనకు ఒక ఎకరాకి అంటే దాన్ని మళ్ళీ 8 కిలోల కల్లుప్పు ఉంటుంది కదా, సముద్రం ఉప్పులో మిక్స్ చేసి దాంట్లో మళ్ళీ ఇవి మన కొబ్బరి చిప్పలు ఉంటాయి, కొబ్బరి తీసేసిన తర్వాత చిప్పలు, అది ఒక షెల్లు అది 1 కిలో, దాన్ని ముక్కలు ముక్కలు చేసుకొని వేసి ఇవన్నీ కలిపేసి ఆ ఉప్పులో ఉప్పు రాళ్ళు ఉప్పు ఉంది కదా, 8 kgs ఉప్పు, ఇవన్నీ 200 200 గ్రామ్స్ ఈచ్.
దీన్ని ఏం చేస్తారు? షెల్ ఓకే ఓకే. ఎందులో కలపాలి ఇవన్నీ? ఉప్పు 8 అంటే కేజీ 600 గ్రాములు. ప్లస్ ఇవి ఎంత తీసుకోవాలి కొబ్బరి టెంక?
సో ఇవి ప్లస్ కొబ్బరి అది 1 కిలో.
ఓకే.
అవి తీసుకొని మనము మట్టి కుండలో అన్నీ నింపేసి కలిపిన తర్వాత సో గుంత తీసి మనం ఎక్కడైనా కానీ మట్టిలో సో కింద పిడకలు కర్రలు అన్నీ పెట్టేసి ఆ కుండకి ఏం చేయాలి, దానికి పైన లిడ్ పెట్టేయాలి, మూత, ఆ మట్టి మూత పెట్టేసి ప్యాక్ చేయాలి మట్టితోటి గాలి పోకుండా.
మూత. ఓకే.
సో ఎయిర్ టైట్గా చేయాలి. సో దాన్ని మనం 8 అవర్స్ మండించాలి, కాల్చాలి ఆ కుండను గుంతలో పెట్టి ఆ పిడకలు ప్లస్ మనకు పిడకలు ఉంటే వెల్ అండ్ గుడ్, కట్టెలు పిడకలు అన్నీ పెట్టి 8 అవర్స్ అది కాలాలి బాగా.
గుంత తీసి గుంతలో పెట్టి పిడకలతో అది మీరు చేశారా మేడం? అది
చేశాను సార్. సో అది మండించిన తర్వాత మళ్ళీ పొద్దునకి చల్లారిన తర్వాత దాన్ని బయటికి తీసి అదంతా గడ్డలాగా గట్టిపోయి ఉంటుంది, నల్లగా అయిపోయి ఉంటుంది. సో కుండలో నుంచి అంతా తీసేసి దాన్ని మళ్ళీ మేము పౌడర్ లాగా సో గ్రైండర్లో వేయడము అట్లా పౌడర్ లాగా చేస్తే మనకు భస్మం అన్నది వస్తుంది, బ్లాక్ కలర్ భస్మం.
రెడీ అవుతుంది. ఓకే.
సో దాన్ని మనం ఏం చేస్తామంటే ఈ జీవాణు జెల్ అంటారు వాళ్ళు, లేదా క్యాప్సూల్ కల్చరు, లేదా మనకి ఇప్పుడు దొరుకుతున్నటువంటి OWDC.
Waste decomposer.
So దాంట్లో 108 టైప్ బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా. సో అందులో దీన్ని ఈ పౌడర్ని 1 ఎకర్కి 200 గ్రామ్స్ సరిపోతుంది ఆ పౌడర్.
ఆ భస్మం 1 ఎకర్కి 200 గ్రామ్స్
200 గ్రామ్స్ భస్మము ఒక 200 లీటర్ ఆ వాటర్లో OWDCలో వేసి 3 days మళ్ళీ అది ఫర్మెంట్ అయిపోవాలి.
WDC water. Okay okay.
ఉన్న తర్వాత అది తీసుకొని స్ప్రే చేయాలి.
ఓకే.
స్ప్రే చేస్తే అన్ని రకాల పోషకాలు అన్నవి micronutrients, manganese, magnesium, boron, iron, copper, zinc, so ఇవన్నీ మొక్కకు అందుతాయి.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక కేజీ 600 ఏమో ఆక్సైడ్ ఫామ్లో ఉన్న పౌడర్స్, 8 కేజీలు ఉప్పు, 9 కిలోలు 600, 1 కేజీ షెల్ 10 కిలోలు 600, 10 కిలోల 600 మనం భస్మం చేసే సుమారు ఎన్ని కిలోల పౌడర్ వచ్చింది భస్మం వస్తుంది మేడం?
అవును అవును.
అది అంతే వచ్చింది.
అంతే, మనం ఎంత ఇస్తామో అంతే వస్తుంది సార్.
అప్పుడు 9 కిలోలు అంటే చాలా, 9 5 45, దాదాపు 5 ఎకరాలు, 50 ఏకర్స్ వరకు వచ్చింది మీరు చెప్పింది.
అవును. సో 200 గ్రామ్స్ ఒక కిలోకి, 1 కిలో 5 ఎకరాలు కొట్టచ్చు, 50 ఎకర్స్ వరకు వస్తుంది. అవును. సో అవును సార్, ఇది నానో పార్టికల్స్గా మారిపోతుంది.
ఓకే.
సో నానో ఫామ్లో ఉంటుంది. సో కాబట్టి ఒక 200 గ్రామ్స్ పర్ 1 ఎకర్ స్ప్రేకి కానీ కింద వదలొచ్చు మొక్కల దగ్గర.
ఓకే ఓకే.
సో దీన్ని భస్మ రసాయనం అంటారు.
ఇది మీరు ఏ పంటకు వాడారు? ఇది
సో దీన్ని మేము అన్ని పంటలకు స్ప్రే చేశాను సార్ నేను మొత్తం.
ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు ఇది మీరు?
సో ఇది నేను 6 మంత్స్ నుంచి
6 మంత్స్ అంటే ఇప్పుడు mango తీసుకున్నారు అంతే.
ఇప్పుడు
అంతకుముందు స్ప్రే చేయలేదు కదా మీరు ఆదిలాబాద్ది, అక్కడ చేయలేదు mango లో.
అక్కడ చేయలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకుని mango సపోటా ఇందులో ఉన్న అన్ని రకాల పంటలకు చేశాను. బట్ నేను మా దాంట్లో ఒకటి నిమ్మది ఒకటి నాకు కొంచెం కొమ్మ తెగులు, అది ఎండు కొమ్మ తెగులు వచ్చింది. దీన్ని నన్ను కేర్ తీసుకోలేదు. ఇన్ని రకాలు ఒకేసారి మార్కెటింగ్ అవి ఇవి అన్ని చూసుకుంటూ అది నా నెగిటివ్ పాయింట్. సో అన్నిటికీ స్ప్రే చేసాం, బత్తాయికి అన్నిటికీ.
ఏ రిజల్ట్ కనిపించింది మీకు?
సో మాకు స్ప్రే చేసినప్పుడు చాలా బాగా, ఈవెన్ బత్తాయిలో అయితే అప్పుడు కొత్త చిగులు అవి ఇవి అంత బాగా వచ్చేవి కాదు.
ఓకే
సో చాలా బాగా మంచి రిజల్ట్స్ వచ్చింది అన్నట్టు. సో భస్మ రసాయనం స్ప్రే చేయడం వల్ల, అది వాళ్ళు పెట్టుకున్న పేరు భస్మ రసాయనం, భస్మ రసాయనం అంటారు.
ఓకే. దానికి ఏం పేరు పెట్టారు? అది బస్వర్ అంతే. ఓకే.
సో అది తర్వాత దాంతోపాటు మేము బయో ఎంజైమ్స్, అది కూడా బయో ఎంజైమ్స్ ఇంతకుముందు మిద్దె తోటలు వాళ్ళు వీళ్ళు చాలా పెద్ద ఎత్తున చేసేవాళ్ళు, వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చాలా మంది చేస్తున్నారు.
బయో ఎంజైమ్ అది ఎట్లా చేస్తారు
బట్ వీళ్ళు ఈ టీసీబీటీ ఫార్మింగ్లో సో బయో ఎంజైమ్స్ కూడా చాలా మంచి పాత్ర అన్నట్టు. సో బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేయాలో చెప్తాను నేను, అది ఈజీగా ఎట్లా పనిచేస్తాయి కూడా చెప్తాను.
చెప్పండి.
సో బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేసుకుంటామంటే ఇందులో వీళ్ళు టీసీబీటీ ఫార్మింగ్లో 3 టైప్స్ ఆఫ్ బయో ఎంజైమ్స్ చెప్తారు.
ఓకే
ఒకటి స్వీట్, ఒకటి పుల్లటిది, ఒకటి చేదుది.
ఓకే
సో చేదుదేమో పురుగును కంట్రోల్ చేయడానికి, సో పెస్ట్ని కంట్రోల్ చేయడానికి బయో ఎంజైమ్. సో పుల్లటిదేమో పూత బాగా రావడానికి, పూత వచ్చే ముందు స్ప్రే చేస్తాం ఎక్కువ పూత రావడానికి.
ఓకే.
తర్వాత తీయటిదేమో మంచి గ్రోత్, బాగా గ్రోత్, కాయలు వచ్చినాక పిందైనాక షైనింగ్ సైజు పెరగడానికి తీయటి బయో ఎంజైమ్. సో వీటి అన్నిటిని ఫ్రూట్స్ తోటే చేసుకుంటాం.
చెప్పండి, ఇంగ్రీడియంట్ చెప్పండి ఏమేంటియో.
ఇంగ్రీడియంట్స్ దీనికి రేషియోస్ చెప్తాను. ఏదైనా కానీ పుల్లటిదంటే లెమన్ కానీ పుల్లగున్న వాటితో చేసుకోవాలి ఫ్రూట్ తోటి.
ఓకే.
తీయటిదైతే ఏ ఫ్రూట్ తోటైనా చేసుకోవచ్చు, పపాయ కానీ బనానా కానీ mango, బనానా, తర్వాత సపోటా.
బనానా కానీ, పపాయ కానీ, mango కానీ. ఓకే.
సో వీటితో నేను సపోటా పపాయతో చేసినాను, మాకు ఉన్నాయి కాబట్టి. తర్వాత నేను ఇంకా దీన్ని మూడోది వచ్చి చేదు.
ఇంకా మూడో చెప్పారు ఇప్పుడు, పులుపు, తీపి, చేద్ది, వేపాకు, వేపకాయలు.
చేదు అంటే వేప కాయలతో చేసుకోవచ్చు, వేప ఆకుతో చేసుకోవచ్చు, కాకరకాయతో చేసుకోవచ్చు.
ఓకే.
సో ఈ విధంగా చేదు చేసుకోవచ్చు. నేను వీటితో పాటు ఇంకా మా దాంట్లో అవైలబుల్ బేల్, బేల్ అంటే బిలువ, బిలువకాయ లేక మారేడుకాయ.
ఓకే. బేలో పత్రం.
మారేడుకాయలు మాకు 2 పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. సో మస్తు కాయలు వస్తాయి.
ఓకే
బయో ఎంజైమ్ స్ప్రే చేసినప్పుడు నాకు సపోటాలో చాలా బాగా సైజ్ వచ్చింది, షైనింగ్ వచ్చింది. ఇది బిలువ రసాయన, అదే బిలువ బయో ఎంజైమ్ స్ప్రే చేసినప్పుడు. సో అందుకని మాకు ఉన్నవన్నీ నేను ఇప్పుడు 2 బ్యాచెస్లో బిలువ రసాయనం ఒక్కొక్కటి 500 లీటర్ డ్రమ్ము తెప్పించుకొని దాన్ని ఎట్లా చేయాలి ప్రతిదీ ఒకే ఫార్ములా.
ఓకే. ఓకే. ఎట్లా చేశారు? ఓకే, ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి. స్వీట్ చెప్పండి, స్వీట్ చెప్పండి.
సో స్వీట్ బయో ఎంజైమ్ అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయో ఎంజైమ్కి రేషియో ఎలా అంటే 1 కిలో బెల్లము, 3 కిలోల ఫ్రూట్, 10 లీటర్ వాటర్.
ఓకే.
అంటే 10 లీటర్ వాటర్ తీసుకుంటే మనము 3 kgs fruit తీసుకోవాలి.
fruit తీసుకోవాలి.
ఏ ఫ్రూట్ అయినా, అది చేదుదైతే చేదు, వేప, అవును, నిమ్మకాయ, ఏదైనా, అవును.
చేతి అయితేనేమో వేపాకాయ కానీ, కాకరకాయ కానీ, పులుపు అయితే నిమ్మకాయ కానీ, స్వీట్ అయితే బనానా కానీ పపాయ కానీ అట్లా. ఓకే
సో అట్లా అంటే 1 కేజీ బెల్లం.
ఓకే.
సో 1:3:10 ratio.
మొత్తం 14. Okay. తీసుకొని
సో తీసుకొని మనం దాన్ని ఫర్మెంట్ చేయాలి. ఒక డ్రమ్ములో వేసి ప్లాస్టిక్ కంటైనర్లో ముక్కలు చేయాలి, పిసికేయచ్చు.
అంటే ఈ ఫ్రూట్ నుండి ముక్కలు ముక్కలు చేయాలా? ఇప్పుడు బనానా తీసుకున్నాం మేడం, తొక్క ఉండాలా తొక్క తీసేయాలా?
తొక్క విత్ తొక్కతోటే, పపాయ అయినా విత్ తొక్కతోటే.
తొక్క. ఓకే. ఓకే.
సో పిసికేసి డ్రమ్ములో వేసి, ఫర్ ఎగ్జాంపుల్ మేము 200 లీటర్ వాటర్లో చేస్తున్నాం. 150 లీటర్ల వాటర్ వేస్తాం.
ఓకే.
150 లీటర్ వాటరు, అందులో 50 kg fruit, దాంట్లో 16 kgs of బెల్లం.
ఓకే.
సో అంటే 1:3:10 రేషియోలో వచ్చేటట్టు చేసుకోవాలన్నట్టు.
ఓకే ఓకే ఓకే.
సో అంటే మనం ఇప్పుడు ఫ్రూటు మేము 50 kg వేస్తాం. సో సపోటా ఫర్ ఎగ్జాంపుల్ సపోటా చేసాం, సపోటాకు 50 కేజీలు సపోటాలు పిసికి ఆ డ్రమ్లో వేస్తాం.
సో దానికి
తర్వాత 16 కేజీలు బెల్లం వేస్తాం.
ఓకే
దానికి 150 లీటర్ వాటర్ పట్టేస్తాం.
ఓకే ఓకే
పట్టిన తర్వాత ఎయిర్ టైట్, సో మన గాలి పోకుండా ఎయిర్ టైట్గా ప్లాస్టిక్ది ఏదైనా తీసుకొని ఎయిర్ టైట్ మూత అయినా ఉంటే మంచిగా గాలి పోవద్దు.
పెట్టేశారు. Okay.
So absence of air. So దాన్ని ఫర్మెంట్ చేయాలి, 3 months ఉంచాలి అట్లనే.
అట్లానే
కానీ ఫస్ట్ 1 వీక్ ఏమవుతుందంటే ఫ్రెష్ది కాబట్టి అది మురుగుతూ ఉంటుంది కాబట్టి గ్యాసెస్ అన్నది రిలీజ్ అవుతాయి. కాబట్టి ఫస్ట్ 1 వీక్లో 2 to 3 times మనం ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయాల్సి, గ్యాస్ ఉంటుంది కాబట్టి.
ఓపెన్ చేయాలి.
సో ఫస్ట్ 1 వీక్ మాత్రమే అవసరం అది. సో తర్వాత ఇంకా 3 months వరకు దాన్ని కదిలేయద్దు మనం.
ఓకే.
3 months అయిన తర్వాత మంచి వాసన వస్తూ ఖుషుబుతో బాగా అది మంచి ఫర్మెంట్ అయి ఉంటుంది. సో ఆ లిక్విడ్ తాగేయాలనిపిస్తుంది, అంత మంచిగా వస్తుంది అది.
ఓకే ఓకే
సో అది అసిడిక్ నేచర్తో ఉంటుంది, pH level 3 ఉంటుంది. డైరెక్ట్ మొక్కలకు అట్లనే ఇవ్వకూడదు, అలాగే స్ప్రే చేయకూడదు, కింద కూడా అలాగే ఇవ్వకూడదు.
ఓకే.
అసిడిక్ ఉంటుంది, pH level 3 ఉంటుంది కాబట్టి అప్పుడు ఏం చేయాలి, మనం వాటర్లో దాన్ని డైల్యూట్ చేసి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
ఎంత రేషియో?
సో ఇప్పుడు 100 లీటర్ ఆఫ్ వాటర్కి మేము 1 లీటర్ వేస్తాం అన్నట్టు.
ఓకే.
సో అంటే 10 ml per 1 litre లాగా. సో చిన్న మొక్కలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడే మొలిచిన మొక్కలు వాటికైతే 5 ml per 1 litre సరిపోతుంది.
ఓకే ఓకే ఓకే.
సో దాన్ని స్ప్రే చేసినప్పుడు మన గ్రోత్ విగరస్గా ఉంటుంది సార్, చాలా బాగా వస్తుంది.
మీరే పంటకు స్ప్రే చేశారు మేడం?
మేము ఆకుకూరలు కూరగాయలు కూడా వేసాం వచ్చిన స్టార్టింగ్లో మాకున్న ఓపెన్ ల్యాండ్లో.
ఓకే ఓకే.
సో అప్పుడు ఏమైందంటే నాకు ఇక్కడ మార్కెట్ దూరం అవ్వడం అంటే మేము వీక్లీ వన్స్ పోయేవాళ్ళం. అప్పుడు అది నాకు అంటే మార్కెటింగ్ వర్కౌట్ కాక ఆకుకూరలు అది ఆపేసాం. సో మేము అన్నిటికీ వేసాం సార్, చాలా బాగా రిజల్ట్ ఉంది. ఈవెన్ మాకైతే పాలకూర అదైతే ఇంత పెద్ద పెద్ద ఆకులు వచ్చేటివి.
సో ఇప్పుడైతే ఈ mango కి వేశారు.
mango కి మేము అన్ని బయో ఎంజైమ్స్ ఇప్పుడు 2 months back వరకు స్ప్రే చేసాం.
సో
మార్కెటింగ్ అయినప్పటి నుంచి మధ్యలో ఒక్కసారి స్ప్రే చేసాము. ఇంకా ఈ మధ్య 1.5 month అవుతుంది mango కి, 1 month అయింది. 1 month నుంచి ఏం స్ప్రే చేయలేదు, ఇంకేం చేయలేదు.
ఇంకేం ప్రాక్టీస్ చేయలేదు. ఓకే. ఇప్పుడు దీన్ని ఇక ఓకే mango రెడీ అయింది కదా, దీన్ని హార్వెస్టింగ్ ఎలా చేస్తారు, రైపనింగ్ ఎలా, మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు?
ఓకే, దీనికి వచ్చేసి మాకు సపోర్ట్ వేసినప్పుడు మాకు బాగా అర్థమైంది ఏంటిది అంటే ఫుల్ మెచ్యూర్ అయినప్పుడు మాత్రమే ఫ్రూట్ తెంపి మనము తేనే మనకు అందులో ఉన్న పోషకాలన్నీ ఫుల్ఫిల్ అయ్యి అది మంచి స్వీట్, ఆ ఫ్లేవర్స్ అన్ని కూడా బాగా వస్తున్నాయి.
ఓకే ఓకే
అదే మనం ఆ ఫుల్ రైపెన్ అంటే మెచ్యూర్ కాకుండా తెంపితే అది సప్పదనం, స్వీట్నెస్ రావట్లేదు.
ఓకే
అది గమనించిందుకొని mango లో కూడా అదే ఫార్ములా చేసాము. సో ఫుల్ అది మెచ్యూర్కి వచ్చినప్పుడు కాయ తెలుస్తుంది మనకు. ఇక్కడ అందరూ నోన్ వర్కర్సే ఎన్నో ఇయర్స్ నుంచి.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ mangoes ఉన్నదనుకోండి, ఇప్పుడు ఇది for example Banganapalli. So Banganapalli harvest చేయడానికి మనకు కొన్ని ఉంటుంది, కొన్ని చూడ్డానికి ఇప్పుడు కాయ ఉంది, కాయ మీద మచ్చ ఉంటుంది కదా, ఈ మచ్చ అనేది పెద్దగా రావాలి, బాగా కనిపించాలి.
అవునా? ఓకే.
సో ఇది కనిపిస్తుంది ఈ మచ్చ, అంత తెల్ల మచ్చ.
ఓకే
సో ఇది మెచ్యూరికి వచ్చింది అని అర్థం.
ఓకే
మళ్ళీ కొన్ని ఫ్రూట్కి ఉంటుంది, హిమాయత్కి అయితే ఈ తొడిమ దగ్గర ఏమో పైకి ఉబ్బాలి హిమాయత్, బంగినపల్లికి అయితే లోపలికి ఉండాలి.
ఓకే. లోపలికి వెళ్ళాలి.
సో అవి కొన్ని మనకు ముందు వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర నుండి కానీ మనకు ముందు మనకు ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ అది ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే.
సో నేను కొన్ని తెలియని కనుక్కున్నాను, చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఆ కాయను చూస్తే కూడా ఆ థిక్ గ్రీన్ ఉంటాయి కొన్ని బాగా అయితే, కొన్ని అయితే తెల్లగా వచ్చేసి ఉంటాయి. సో అది వెరైటీని బట్టి. సో అలా అయినప్పుడు మనము ఇలా తెంపుతాము, తెంపి మళ్ళీ సో ఇలా ఎందుకు తెంపుతామంటే సార్, ఇలా ఇలా ఇక్కడ మొదటి దగ్గర కట్ చేసినప్పుడు ఈ సోనాలేక జీడి అంటాం.
ఇలా ఎందుకు తెంపుతారు మేడం? ఇలా ఎందుకు తెంపాలి? అవును
సో జీడి ఇలా తెంపినప్పుడు డైరెక్ట్ ఈ కాయ అంతా కారుతుంది. కాయ కారినప్పుడు ఈ పైన తోలు స్కిన్ చాలా పల్చగా ఉంటాయి.
అవును. ఓకే
సో అది మాగినప్పుడు ఇది మీద అంతా నల్లగా మచ్చల్లాగా కనిపిస్తుంది.
ఓకే
అప్పుడు మనకు తినబుద్ధి కాదు, కొనే వాళ్ళకు కస్టమర్ అసలు కొనుక్కోబుద్ధి కాదు. సో అందుకని మేము ఏం చేస్తామంటే, సో ఇలా తెంపిస్తే ఒకరు ఏం చేస్తారు, కింద ఇలా భూమి మీద కానీ ఇట్లా గడ్డి మీద కానీ సో ఇలా పెట్టి ఇలా తీసి, సో ఇలా చూడండి ఎట్లా పడుతుంది చూడండి.
ఓకే, ఇట్లా తీసి పెట్టేస్తారు. ఓకే, దాని మీద పడకుండా. ఓకే
సో మనం చెట్టు మీద ఇలా తెంపినా కానీ డైరెక్ట్ అది మన మీద పడితే అంత మచ్చలు వచ్చేస్తాయి, అంత గాయాలైనట్లు అయిపోతుంది.
ఓకే ఓకే
సో అంత పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే
సో ఇప్పుడు ఇది కారదు, సో ఓన్లీ కిందనే పడిపోతుంది. దీన్ని ఇలా భూమి మీద పెట్టేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే, ఇలా పెట్టేస్తారు కదా.
ఇలా పెట్టేస్తాం. ఇలా పెట్టినాక 1 అవర్ అట్లా ఉన్నాక మళ్ళీ తీస్తాం.
ఓకే ఓకే, అదే రీజన్ అనమాట. ఓకే ఓకే ఓకే
అదే రీజన్ అన్నట్టు. అందుకే మా వాళ్ళు తెంపిన వాళ్ళు అన్నీ అక్కడ అలా పెట్టేశారు.
ఓకే, అర్థమైంది అర్థమైంది. ఓకే
సో కాయ అంటే ఆ జీడి వల్ల పండినాక గలీజ్గా కనిపిస్తుంది, ప్లస్ అంత తినబుద్ధి కాదు, ఆ స్కిన్ అంతా అంటే
ఓకే ఓకే, ఇలా హార్వెస్ట్ చేసి ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? దాన్ని కడుగుతారేమో, వాష్ చేస్తారేమో?
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము కడగట్లేదు సార్, ఎందుకంటే ఆ పద్ధతి ఇంకా అట్లా చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే
సో మనం కెమికల్స్ చేయట్లేదు, ఏం చేయలేదు, మట్టే చేసినాము. ప్లస్ ఇంకా కడగాల్సిన అవసరం కూడా లేదు నేచర్లో.
ఓకే
మేము కడగకుండా డైరెక్ట్ మాకు కంటైనర్స్ ఉన్నాయండి ఇక్కడ. ఆ కంటైనర్స్లో మేము వరిగడ్డి, అంటే నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం మాకు అటు అంతా కడప సైడ్ మా పెదనాన్న మామిడి తోటలు బట్టి చేసేవాడు. చిన్నప్పుడు వరిగడ్డి పెట్టి మాగబెట్టేవాళ్ళు. ఇక్కడ కూడా అదే ప్రాసెస్ చేసేవాళ్ళు వీళ్ళు. సో కింద వరిగడ్డి వేసేసి లేయర్స్ లేయర్స్ నీట్గా ఒకదాని మీద ఒకటి పడకుండా ఒక కాయ పక్కకి ఒక కాయ పెడతాం. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెట్టామనుకోండి దీంట్లో హ్యూమిడిటీ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే అది మాగేటప్పుడు దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి. సో అది మళ్ళీ ఒకదాని ఒకటి తేమ అంటుకుంటే కూడా పాసిపోయినట్లు అవుతాయి లోపల 3 రోజులు 4 రోజులు అట్లా ఉంచినప్పుడు. సో దానికని కాయ కాయ అంటకుండా నీట్గా పరిచేస్తాం ఒక లేయర్. పరిచిన తర్వాత దాని మీద మళ్ళీ మనకు స్పేస్ ఇంకా ఎక్కువ కావాలి, సరిపోలేదు కాయలు ఎక్కువ ఉన్నాయంటే మళ్ళీ వరిగడ్డి వేసేసి పైన మళ్ళీ కాయలు అట్లే పరుచుకుంటాం. లేయర్స్ లేయర్స్ పెట్టి నీట్గా. సో ఆ కంటైనర్లో ఇంకా క్లోజ్ చేసి థర్డ్ డే తెరుస్తాం, లాస్ట్కి మూడో రోజు సాయంత్రం తెరుస్తాం.
ఓకే,
అప్పటికి మనకు మంచిగా అవి కలర్ వచ్చేసింది ఆ వేడికి. సో వేడి అనేది ఎక్కువ కావాలి సార్.
అంతేనా? ఇంకేమన్నా రైపనింగ్ కోసం ఏమైనా వాడుతున్నారా?
రైపనింగ్ కోసం సార్ ఇప్పుడు కొందరు ఎక్కడైనా పంపించాలనుకోండి, సో కార్గోలో అలా పంపించాలనుకోండి, బాక్స్లో ఫిల్ చేసిన తర్వాత ఎన్రైపన్ ప్యాకెట్ వాడతాం.
ఓకే,
సో
ఎన్రైప్ అది యాక్సెప్టెన్స్ ఉందా మేడం? అది బ్యాన్ కాదుగా, కార్బైడ్ బ్యాన్ చేశారు.
ఎన్రైపన్ యాక్సెప్టెన్స్ ఉంది, గవర్నమెంట్ అప్రూవల్, బ్యాన్ కాదండి, కార్బైడ్ బ్యాన్ చేశారు. మళ్ళీ చైనా ప్యాకెట్స్ కూడా చైనావి చాలా ఘోరంగా అమ్ముతున్నారు.
ఎన్ ఓకే
ఇప్పుడు మనకు ఒక ఎన్రైపన్ ప్యాకెట్ 10 రూపీస్ పడుతుంది సార్ మార్కెట్లో.
ఓకే ఓకే
అది చైనావి అయితే 10 రూపీస్కి 10 వస్తున్నాయి.
ఓకే
సో అవి నేను ఒకసారి కావాల్సికే మార్కెట్ రేట్ ఎట్లుంది ఎట్లని మార్కెట్కి వెళ్ళాను. ఇక్కడ మన గడ్డిన్నారం ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళడం జరిగింది మా డ్రైవర్ని తీసుకొని. అక్కడ చూస్తే నాకే అసలు ఆశ్చర్యం అనిపించింది. అంటే ఇది ఎన్రైపన్ మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 10 kgsకి ఒక ప్యాకెట్.
అవునా?
మేము 20 కేజీ పంపించినా ఒకటే ప్యాకెట్ పెడతాం, గడ్డి పెట్టేస్తాం, దాంట్లో కూడా వరిగడ్డి పెట్టేస్తాం.
Okay okay okay
so అది ఇంకా కొందరు వద్దంటారు, కొందరు కస్టమర్స్, అలాగే ఇచ్చేస్తాం. వద్దన్నప్పుడు అలాగే పంపించేస్తాం, ఓన్లీ గడ్డి పెట్టి పంపించేస్తాం.
okay
ఒక్కొక్కరు 40-50 కేజీ తీసుకున్న వాళ్ళకి కూడా ఎండ్రైపోయిన అవసరం లేదు, ముందే చెప్తా నేను వాళ్ళకి, ఇది పరిస్థితి, ఇట్లా మీకు కావాలంటే ఇది అని.
okay
సో అలా చేస్తాం. మా కంటైనర్లో అయితే మాకు అవసరం లేదు ఎండ్రైపోయిన, ఎందుకంటే ఆ వేడికి అసలు అయ్యే పండిపోతాయి, మగ్గిపోతాయి.
okay okay
సో అయితే ఇట్లా పెడతాము. అది గవర్నమెంట్ అప్రూవ్డ్ మన సో సర్టిఫైడ్ కాబట్టి దానికి ఏం కాదు. సో అది పెట్టినా కానీ మనకు కార్బైడ్ పెడితే మాత్రం ఆ స్మెల్ రాదు, ఒక్క రోజుకే ముగ్గిపోతాయి, ఆ టేస్ట్ ఉండదు, అంత బ్యాన్ చేశారు ఇక్కడ.
అందుకే బ్యాన్ చేశారు దాన్ని. ప్లస్ అది హెల్త్ కూడా చాలా ప్రాబ్లం అన్నారు మేడం.
అవును, ప్రాబ్లం.
మీరు ఇప్పుడు మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు వీటిని? ఇప్పుడు చాలా 25 ఏకర్స్ అంటే దాదాపు చాలా చెట్లు ఉంటాయి, మరి మార్కెటింగ్ అంత ఈజీ కాదు.
సో దీన్ని మార్కెటింగ్, అవును, ఇది మొత్తం mango 15 acres ఉన్నాయి సార్.
ఏం 15 acres.
Marketing చాలా ప్రాబ్లమాటిక్గానే ఉంది. ఇంకా మేము తెంపి ఒక్కసారి వేద్దామనే లోపల వర్షం వచ్చింది. సో మేము తెంపిపోయినా అయ్యా రాలిపోయినాయి 4 టన్నుల దాకా. సో సగం మార్కెటింగ్ వర్షమే చేసేసింది, పోయినాయి వేస్ట్గా.
ఓకే,
సో ఉన్నవి మనకు అంటే ముందు నుంచి వీడియోస్ అవి ఇవి నోన్ కస్టమర్స్ అడుగుతున్నారు, అదొకటి అయితే మేము స్టాల్స్ పెడుతున్నాం.
ఎక్కడెక్కడ పెడుతున్నారు ఇప్పుడు?
ఒకటి బొటానికల్ గార్డెన్ దగ్గర పెయిడ్ స్టాల్ అది.
పెడుతున్నారు. Okay
so garden దగ్గర గేట్ ముందు వాళ్ళకి పే చేసి ఎవ్రీ సండే అక్కడ పెడుతున్నాం.
okay
తర్వాత ఎవ్రీ సాటర్డే ఆఫీస్ పేట దగ్గర మాకు ముందు నుంచి నోన్ కస్టమర్స్ ఉన్నారు, అక్కడ పెడుతున్నామంటే ఎవ్రీ వీక్ వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
okay okay
కొన్ని కమ్యూనిటీస్లో ఇప్పుడు మ్యాంగోస్ వచ్చినప్పటి నుంచి పే చేసి పెడుతున్నాం.
okay
so ఇప్పుడు వీక్లీ 3 డేస్ పెడుతూ ఉన్నాం. ఇప్పుడు ఇంకా కొంచెం పెంచుకోవాలి, ఇంకొక 2 డేస్ పెంచాలి.
okay 3 days వీక్లీ 3 day. Okay, ఇప్పటి వరకు 3 డేస్ అమ్ముతున్నారు వీక్లీ.
అవును.
ఎన్ని 3 డేస్కి ఎన్ని అయిపోతుంది యావరేజ్?
సరే, ఇప్పుడు 3 డేస్ కంటే మనకు ఒక్కొక్క దగ్గర 3 క్వింటాల్ నుంచి 4 క్వింటాల్ మ్యాక్సిమం ఒక స్టాల్ పెట్టినప్పుడు వీక్లీ 1 టన్.
సో 1 టన్ వరకు వీక్లీ 1 టన్ అమ్ముతున్నారు, Monthly 4 tons.
అవును సార్, అవును.
సో 4 tons అమ్మగలుగుతున్నారు.
4 tons వరకు అమ్మగలుగుతున్నాం.
ఓకే,
సో ఇప్పుడు కొంచెం ఇంకా కాయలు ఎక్కువ వస్తాయి, కొందరు ఇక్కడ తోట దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు ఒక 20-30 కేజెస్. మొన్న తోట దగ్గర mango ఫెస్ట్ అని కండక్ట్ చేసాము, మంచి రెస్పాన్స్ ఉంది.
ఎట్లా పెస్ట్ అంటే ఏం చేశారు మేడం?
సో mango ఫెస్ట్ అంటే సార్ ఇన్విటేషన్స్ ఇచ్చాము నోన్ వాళ్ళకి. అప్పటికప్పుడే మేము అనుకోకుండా చేయడం వల్ల కూడా ఇంకా కొంచెం అంటే ఫస్ట్ టైం.
అంటే ఏంటి అసలు ఎంతమంది వచ్చారు, అసలు ఏం చేస్తారు వాళ్ళు?
సో మాకు 70 మెంబర్స్ దాకా వచ్చారు సార్.
ఎంత ఛార్జ్ చేశారు?
ఛార్జ్ మేము జస్ట్ ఫుడ్ కోసమని 150 రూపీస్ లాగా పెట్టాము అడల్ట్స్కి, కిడ్స్కి ఫ్రీ అని పెట్టాము. అది కూడా ఇంకా అంత కట్టించుకోలేదు కూడా, అంత రిజిస్ట్రేషన్ కూడా చేసుకోలేదు. ఫుడ్ ఇంకా మేము ఓన్గా పెట్టాలనుకొని పెట్టడం జరిగింది. మన దగ్గర అన్ని అవైలబిలిటీ కావాల్సిన వాళ్ళు చూసి పక్క వాళ్ళ చేతులతో వాళ్ళు కోసుకున్నారు.
వచ్చేయండి వాళ్ళు మామిడికాయలు కోసుకుంటారు వాళ్ళు వచ్చే కావాల్సిన లేకపోతే?
మేము ఆల్రెడీ రైప్ చేసి పెట్టినవి తీసుకెళ్లారు కొనుక్కొని, దాంతోపాటు మన దగ్గర ఉన్న ప్రొడ్యూస్ అన్ని కూడా తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
సో
mango ఫెస్ట్ మొన్న సండే జరిగింది కదా, ఎన్ని
పోయిన సండే జరిగింది సార్. మనకు ఒక 30,000 కలెక్ట్ అయింది సార్, అంటే అమౌంట్ వరకు మొన్న.
అంటే 19th May. ఓకే,
సో అంటే ఇంకా ముందు ప్రాపర్గా ఒక 1 వీక్ నుంచి ముందు ఇన్విటేషన్ నుంచి, అంటే ఇప్పుడు తెలిసి అయ్యో మేము మిస్ అయ్యాం, మేము రాలేకపోయాం చాలా మంది బాధపడుతున్నారు. పిల్లలతో వచ్చి పిల్లలు చాలా అంటే ఇట్లా కాయలు ఇట్లా చూస్తుంటే వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపించింది,
ఉన్న ఫ్రూట్లో కల్లా mango ఫ్రూట్ చూస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది, అది కామన్, అది మనకు.
వేరు. సో మళ్ళీ మనకి ఇందులో వెరైటీస్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వాళ్ళు చాలా ఫిదా అయినారు, అంటే మేము ఇన్ని వెరైటీస్ ఎక్కడ చూడలేదు అని కూడా. సో చాలా నాకు హ్యాపీ అనిపించింది, వాళ్ళు ఫ్యామిలీతో వచ్చి బాగా ఎంజాయ్ చేశారు ఈవినింగ్ వరకు.
మీరు లాస్ట్లో ఇక వ్యవసాయంలో దిగే ముందు జాబ్ ఏదో అది లయోలా కాలేజీలో జాబు రావచ్చు లెక్చరర్గా అన్నారు కదా, సుమారు ఎంత వచ్చేది జాయిన్ అయితే?
అవును. ఓకే. అవును. సో అప్పుడు జాయిన్ అయ్యింటే నాకు 40,000 వచ్చేది సార్.
ఎప్పుడు ఏ టైం అది?
అది 2020లో.
2020లో 40,000 వచ్చేది.
అవును.
సో ఇప్పుడు వరకు ఒక 60 అయ్యేదా?
ఇప్పుడు 60 ప్లస్ ఇంకా బాగా చేసుకొని మంచిగా చేసుకొని PhD కూడా నాది అయిపోయిండేది. ఇంకా అప్పుడు ఎక్కువ కూడా వచ్చిండేది.
మరి ఫైనాన్షియల్గా చాలా లూజ్ అయ్యారు కదా, అంత రావట్లేదు కదా ఇక్కడ, ఏం ఎప్పుడు రిగ్రెట్ అవ్వలేదా మీరు?
అంత రావట్లేదు సార్. ఒక్కోసారి అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది, ఇంకా ఎంత డబ్బులు వచ్చినా కానీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ మెయిన్ కదా అన్నట్టు అనిపిస్తుంది. మాకు సాటిస్ఫైడ్గా ఉన్నాము. కాకపోతే ఒక మంచి ఇల్లు, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే చాలు, ఇంకా అంతకన్నా మనం చేసేది ఏం లేదు. కానీ దీన్నే నేను అలా చేసుకోవాలి అన్న ఆలోచనతోటి ఇప్పుడు మేము మార్కెటింగ్ కూడా కొంచెం ఎక్కువ చేయడం స్టార్ట్ చేసాము. దీంతో పాటు రైతులు సార్, చాలా మంది రైతులు, నోన్ రైతులు ఉన్నారు. మేము ఈ 7 మెంబర్స్ కలిసి ప్రొడ్యూస్ ఒక దగ్గర అమ్ముకుంటున్నాం అన్నట్టు. అంటే వాళ్ళ ప్రొడ్యూస్ నేను ఇప్పుడు అన్ని పండించలేకపోతున్నాను.
ఓకే ఓకే
పప్పులు, తర్వాత బియ్యం అవి నేను ఇప్పుడు ఈ ఇయర్ నుంచి పండించట్లేదు. మిర్చి ఒక రైతుతో వేయించుకుంటున్నాను. సో ఆ రైతు కూడా హ్యాపీ, ఎందుకంటే అతని ప్రొడ్యూస్ మనం డైరెక్ట్ కస్టమర్స్కి నా ద్వారా వస్తుందని.
వెళ్తుంది. ఓకే
సో ఈ విధంగా కొంచెం ఇంకా ఆయిల్స్, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, తర్వాత పల్లీలు, పప్పులు, రైస్, కారం, తర్వాత పసుపు, మిరియాలు, అంటే మెయిన్గా ఎక్కువ వాడే ఐటమ్స్ని మనం చేర్చుకొని ఇప్పుడు డైరెక్ట్ కస్టమర్స్కి అందిస్తున్నాం అన్నట్టు. సో దీని ద్వారా కొంచెం అంటే వాళ్ళకు డైరెక్ట్ అంటే ఇప్పుడు ఎక్కడో వాళ్ళు ఏమంటారు మనకు హోల్సేల్లో అమ్మితే వచ్చేదానికన్నా ఆర్గానిక్ కాబట్టి, ఆర్గానిక్ వాల్యూ అంటే నేను చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి వాళ్ళకు నేను మంచి రేట్ ఇవ్వడం, వాళ్ళ నేను transport charges plus packing charges నేను దాని మీద కొంచెం మార్జిన్ చూసుకొని కస్టమర్స్కి ఇస్తున్నా కాబట్టి వాళ్ళకు కూడా మంచి రేటుకి రావడము, రైతులు హ్యాపీ, కస్టమర్స్ హ్యాపీ, నేను హ్యాపీ.
ఓకే, అది ఓకే మేడం. అదే ఇప్పుడు మీ వారు కాగ్నిజెంట్ అంటే మంచి కంపెనీ మేడం, మంచి జాబు, పేమెంట్ కూడా బాగానే ఉండి ఉండొచ్చు.
అవును. అవును.
మీరు కూడా మంచి శాలరీని వదులుకొని వచ్చినట్లే. ఎప్పుడన్నా రిగ్రెట్ అయ్యారా, పొరపాటు చేశాను?
అయిన రోజులు ఉన్నాయి సార్. ఎందుకంటే కొన్ని ఒక్కొక్కసారి వేరే వాళ్ళు వచ్చి మీకు అవసరమా ఇది, ఇంత కష్టపడ్డం అంటే ఇతరులు అన్నప్పుడు ఒక్కొక్కసారి మా వారు ఫీల్ అవ్వడం, ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు ప్రతి నెల మనకు ఇన్కమ్ అన్నది ఫార్మింగ్లో రెగ్యులర్గా ఉండదు, జాబ్ చేసినంత రెగ్యులర్గా అయితే ఉండదు.
ఎందుకు అయ్యారు? రాదు. అవును. ఓకే
అప్పుడు లేబర్ ఛార్జెస్ అయితే మనం ఇవ్వాల్సిందే, వాళ్ళకి ఇవ్వకుండా అయితే మనం ఉండలేం. అలాంటప్పుడు నేను మా వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నప్పుడు నాకు గిల్టీగా ఫీల్ అవ్వడం జరిగింది అన్నట్టు చాలా అలా చాలా సార్లు.
ఓకే,
ఎందుకంటే ఎక్కువ మా ఆయన దగ్గర నుంచి తీసుకొని ఇచ్చేదాన్ని.
మరి ఎప్పుడు బయటికి రాగలరు అక్కడి నుంచి?
సో బయటికి రావాలని ఇప్పుడు ఈ mango లో నుంచి చూస్తున్నాం కొంచెం కొంచెం.
Okay okay, thank you madam. Anyway మీరు మరలా మరలా అప్రిషియేట్ చేయలేకుండా ఉండలేకపోయింది. ఎందుకంటే మహిళలు డైరెక్ట్గా ఫార్మింగ్ రావటం అంటేనే ఒకప్పుడు పాపం ఆ మహిళలే మన వ్యవసాయాన్ని మన అందరికి ఫుడ్ పెట్టారు. వివిధ రకాల కారణాల వల్ల దూరం అయిపోయారు.
అవును.
మరలా మీలాంటి వాళ్ళు ఒక స్ఫూర్తినిచ్చి నలుగురు మహిళలు కనుక రాగలిగితే, చాలామంది మగవాళ్ళు రావాలనుకున్నా సరే మహిళలు వెనక్కి లాగుతున్నారు కాబట్టి వాళ్ళు రాలేకపోతున్నారు.
అవును.
మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొంతమంది మహిళలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కనుక ఎంకరేజ్ చేస్తే ఓకే, లాభాలు అనేది మనం చెప్పలేము వ్యవసాయంలో ఇది, ఎందుకంటే మనం మేజర్ మెజారిటీ పీపుల్ మనం చేస్తున్నాం కాబట్టి ఎనీవే ఒక ఆరోగ్యం అనేది ఉంటుంది గ్యారంటీగా, సాటిస్ఫాక్షన్ ఉంటుంది మంచి.
చెప్పలేం సార్. సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన దగ్గర యాకయ్య అని అతను ఉన్నాడు. పాపం అతను పెళ్లి చేసుకోవాలంటే ఆ ఫార్మింగ్ చేసే అబ్బాయిని ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు తనకి.
అది కామన్ ప్రాబ్లం.
సో అట్లా అది ప్రాబ్లం ఉన్నది.
అదే
తర్వాత ఇప్పుడు మా ఫామ్లో చూస్తే అందరు మహిళలే ఎక్కువ మంది, ఆ లేబర్.
ఓకే
సో అందరినీ వాళ్ళనే పెట్టుకున్నా ఎక్కువ శాతం విడో ప్లస్ అంటే మహిళలే ఎక్కువ, అంటే బాగా పని చేస్తున్నారు వాళ్ళు.
ఓకే
చేసినదంటే జెంట్స్ అసలు రావట్లేదు సార్. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది, దొరకట్లేదు, చాలా కష్టంగా ఉన్నది.
దొరకట్లేదు,
సో అందుకని నేను కూడా ఒకటే చేయించుకున్నా. సో ఎక్కడైతే అవసరమో అలాంటప్పుడు జెంట్స్ని పెట్టుకుందాం, మొత్తంగా లేడీస్ని.
లేడీస్. ఓకే, మంచి ఎయిమ్ తోటి ముందుకు నడుస్తున్నారు మేడం. మిమ్మల్ని స్ఫూర్తితో ఇంకొంతమంది మహిళలు వ్యవసాయంలో దిగుతారని ఆలోచిస్తున్నాము. Thank you madam.
Thank you sir, thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.